సురేష్ గారు ఒక్క నిమిషం, లైవ్ అయిపోతే. నమస్కారం, నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయాన్ని చెప్పుకోబోతున్నాం. దుర్వాసుడు అంబరీషుని శరణు వేడుట. ఓ దుర్వాస మహామునేంద్ర, అంబరీషునికి అటువంటి శాపము మేలునే కలిగిస్తుంది. నీ వాక్యం వ్యర్థం కానివ్వకుండా ఆ యొక్క జన్మలను నేనే ఎత్తేగా నిర్ణయించుతాను. నీవు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళి తన కారణంగానే నీకు ప్రాణాంతకమైనటువంటి కష్టం వచ్చిందని, జరిగిన నా తొందరపాటుకు విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడి వలన నీకు మేలు కలుగుతుంది అన్నాడు శ్రీహరి. ఘటనాఘటన సమర్థుడైన శ్రీహరి సుదర్శనుడు వెంట దూర్వాస మహాముని యొక్క వెంట సుదర్శుడు తరుముతూ వస్తూ ఉండును. దూర్వాసుడు శ్రీహరి ఆజ్ఞ ప్రకారము అంబరీషుడి దగ్గరకు వెళ్ళెను. అది చూసి అంబరీషుడు తన వలన మహర్షికి ప్రాణభయం కలుగుతుందని విచారిస్తూ ఉన్నాడు. బ్రాహ్మణకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదని, ధర్మం కాదని విప్రుని హింసించేవాడు, విప్రుని హింసింపజేసేవాడు బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతూ ఉన్నాయి. విప్రుణ్ణి తరిమినవాడు, విప్రుని హత్య చేయించిన వారు అధపాతకానికి గురవుతారని తప్పదని దూర్వాస మహర్షి నా కారణంగా ప్రాణాభయం అల్లాడుతూ ఉన్నాడని, ప్రాణభయంతో అల్లాడుతూ ఉన్నాడని, తిండి తిప్పలు లేక అలమటిస్తూ పోతున్నాడని, కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్నాడని, పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగ సంపన్నుడైన నైష్ఠికుడు అయినటువంటి బ్రహ్మ బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతున్నటువంటి అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలో దూర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించగలిగినటువంటి సమర్థుడు అని అంటూ ప్రార్థించసాగిన. గో బ్రాహ్మణేభ్యో శుభం భవతు నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అహంకారము చేసిన వాడికైనా అపకారము చేసిన వాడికైనా సరే అహంకారంతో శుభమే చేయాలి తప్ప అపకారం చేయకూడదు అనేటువంటి నిబద్ధతతో తలపెట్టుకున్నటువంటి చిన్న సుమతి శతక పద్యాన్ని మనకు జ్ఞాప్తికి చేస్తూ ఉన్నాడు అంబరీషుడు. గోవులు బ్రాహ్మణులు బ్రాహ్మణులు నిరంతరము రక్ష అందు అందరి చేత కూడా రక్షింపబడాలి అనేటువంటిది ఈ యొక్క ఇరవై ఆరవ అధ్యాయం మనకు చేస్తూ ఉన్నది. అలాగే మనం రేపు చేయవలసినటువంటి కర్మల్లో అన్నార్తులకు అన్నం పెట్టాలి, బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వవలెను, ఉల్లి, ఉసిరి, గుమ్మడి, వంకాయ ఇవి తినరాదు, నిషిద్ధములు. ఈరోజు అంటే ఇరవై ఏడవ రోజు వెండి బంగారమును ఉసిరికాయలు దానమును ఇవ్వుట, దీపదానమును, శాలిగ్రామ దానము చేయుట ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుందని ఇరవై ఏడవ అధ్యాయం మనకి తెలియజేస్తూ ఉన్నది. ఇది ఈరోజు యొక్క ఇరవై ఆరవ అధ్యాయం. శుభం. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.